నా అకౌంట్లో చేయలేదు, చేస్తాను ఇప్పుడు.
అది ఇప్పుడు అడుగుతున్నాను.
ఇప్పుడు ఇందాక ఇచ్చారు, మనకి ఇచ్చారు.
ఆగండి, అందరూ మేమందరూ వీడియో చేస్తాం.
ఇచ్చారా? ఉందా? ఓకే ఓకే, ఉంటే ఓకే.
ఎవరైనా దగ్గర ఉందంటే
సనాతన ధర్మానికి ఇలాంటి చీడ పురుగులే మెయిన్.
ఉందంట కదా, ఇంకెందుకు?
ఉంది.
అది నాకు మాకు
సనాతన ధర్మాన్ని గౌరవం అన్య మతస్థులు గౌరవించడానికి పోవడానికి కారణం ఇలాంటి వాళ్ళే.
సరే ఇలా చూపించండి.
అది చూపిస్తున్నారు,
సీన్ దగ్గర ఉందంట.
చూపిస్తున్నారు కదా.
ఫోన్ వెయ్యి, మాకు ఇచ్చి తిరుగు ఆవిడ ఇబ్బంది పడుతుంది.
నువ్వు పంపించేసి కదా స్వామి లోపల.
సెల్ఫ్ వీడియో తీసాడా? అమ్మాయిది లేదా?
చూడు వీడు ఎలా ఉంటాడు,
అమ్మాయి చూపించింది.
అలా కాదు, డైరెక్ట్ అమ్మాయిది
నార్మల్గా ఎలా ఉంటాడు,
అదిగో
ఉందా?
నార్మల్గా ఎలా ఉంటాడో చూడండి. చూస్తున్నారా బయట?
నువ్వు పెట్టావా నెంబర్? నీకు వచ్చిన ఏంటంటే
పెట్టలేదు, ఓన్లీ వీడియో చూపించారు.
నార్మల్గా ఎలా ఉంటాడు చూడు,
సెల్ ఫోన్ ఒకరు తీయండి.
తీయండి, ఒకరొకరు తీయండి, ఒకరు తీయండి, ఒకరు తీయండి, సరిపోద్ది.
వీడు చూడు.
అన్ని సెల్లు వచ్చేస్తే మళ్ళీ
ఇది
అది అలా పెట్టండి.
అలా పెట్టండి.
ఒక నెంబర్ వీడియో వాళ్ళు తీసుకోండి అమ్మా, పర్లేదు. తణుకు
ఇక్కడ ఆర్టీవీ వాళ్ళు ఎవరున్నారు?
ఆర్టీవీ పెట్టండి, ఆర్టీవీ పెట్టండి.
పెట్టేసిన జీ న్యూస్ ఆర్టీవీకి ఆల్రెడీ
తీసుకోరా
మీరు అక్కడ
లైవ్ నడుస్తుంది.
అక్కడికి వెళ్ళిపోతుంది ఇక్కడ ఒక్కరు తీసుకోండి నెంబర్ ఎవరో ఒకరు, ఒక్క
ఇచ్చినట్టున్నారు, ఇక్కడ వీళ్ళకి ఇవ్వలేదు, మాకు రాదు కదా. అక్కడ ఇచ్చినట్టున్నారు మీరు.
ఇక్కడ లోకల్
నెంబర్ ఎవరు
సరే ఆయన పంపించేస్తా.
రిపోర్టర్కి ఇస్తే ఆయన పంపించండి సార్.
నీ నెంబర్ కంటే అదే పంపి.
మనోజ్ బాబు.
లేకుంటే ఎంత తీసుకున్నాడు అనేది నా డీటెయిల్స్ ఉంది, ఎవరితో ఎలా ఎలా ప్రవర్తించాలనే డీటెయిల్స్ ఉంది, ఎవరెవరు అనేది నా దగ్గర డీటెయిల్స్ ఉంది. ఆడపిల్లలు కాబట్టి వాళ్ళని ఎక్కడ మీడియా ముందుకు కానీ ఎక్కడ కూడా తేను.
అంటే మీరు ఇక్కడ
కంప్లైంట్ ఇప్పిస్తా 100.
నిరసన చేయడానికి వచ్చారా లేదంటే అడగడానికి వచ్చారా?
నిరసన కాదు, ఎందుకు చేస్తున్నా ఇది మార్చుకొని హెచ్చరించడానికి వచ్చా.
హెచ్చరించడానికి వచ్చారు.
ఎందుకంటే ఒక గురువు అన్నప్పుడు హెచ్చరించాలి. నేను ఒక గురువు అమ్మనే కాబట్టి తప్పు చేస్తున్నావు, దీన్ని మార్చుకో పద్ధతులు.
అంటే ఆయన ఇక్కడ లేరు అంటున్నారు, మరి లేకపోతే మీరు ఇక్కడే ఉంటారా సాయంత్రం వరకు?
అంటే పోలీస్ కంప్లైంట్ మీరు?
ఎవరు?
మీరు
నేను ఇస్తాను, నేను ఎలా ఇయ్యాలో నేను అలా ఇస్తాను.
అంటే ఆయన మీరు ఎవరైతే ఆరోపణలు చేశారో, మీరైతే ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ మనిషి ఇక్కడ లేరు అని వాళ్ళ శిష్యులు అంటున్నారు.
నేను ఇస్తే మామూలుగా ఉండదు.
ఆయన లేరు కాబట్టి మీరు ఉంటారు.
భయపడి దాక్కున్నాడా? దొంగ కాబట్టి దాక్కున్నాడు అంతే కదా. దొంగ కాబట్టినే దాక్కుండు.
అంటే మీరు గతంలో కూడా మా గురువు గారు అన్నారు కదా, మరి ఇప్పుడు
మా గురుగారు అనలేదు, ఓకేనా? గురువు గారు అయినా బట్ట కడతా, ఇటు రామానికి బట్ట కడతా అంటే పోయినా, ఎందుకంటే ఒక గురువు అని వెళ్ళాము.
పాదాలు కడిగారు.
అదే ఒక గురువుకి ఇచ్చే వాల్యూ అది. మేము
అంటే మీ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయా?
పక్కా కాదు, పక్కా ఆధారాలు ఉన్నాయి, ఓకేనా? ఆధారాలు లేని నేను మాట్లాడను. ఆధారాలు లేకపోతే ఇదే కారులో ఇక్కడ నేను దహనం అయిపోతా, ఓకేనా? ఇదే కారులో ఇప్పుడే మీరు చూస్తుండగానే ఆధారాలు లేకపోతే చూపిస్తాను చూడండి ఆధారాలు. నేను ప్రశ్నించడానికే కదా వచ్చింది. నాకు ఏదో ఒకటి చెప్పమనండి, నేను మార్చు ఇలా ఇంటూ చేయనని. ఫోన్లోనే 40 నిమిషాలు చెప్పాను. అది కాదు, మీ శిష్యులు ఇలా ఉన్నారు, మీ ప్రవర్తన ఇలా కొద్ది మార్చుకోండి అని. మారాలి కదా, ఇప్పుడు మారాలి కదా.
ఒకసారి మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి.
ఒకసారి ఆధారాలు ఏమైనా చూపించగలరా?
మీ దగ్గర ఉన్న ఆధారం చూపించండి.
చూపిస్తున్నాను.
వెనక పెట్టండి మనందరం.